నమస్తే, welcome to aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఈ నెల అంటే మార్చి 15వ తేదీన ఎమ్మెల్సీ కవితను ఈడీ తన కస్టడీలోకి తీసుకున్న సంగతి మనకు తెలిసిందే. 10 రోజుల పాటు కస్టడీలోకి తీసుకొని విచారణ చేపట్టింది. మరి ఈ విచారణ ఈ రోజుతో ముగియనుండటంతో మరి ఏ విధంగా ఉంది, ఈమెకు బెయిల్ వస్తుందా లేదా, మరి ఏ విధంగా ఉండబోతుంది అని ఉత్కంఠ మధ్యలో మొత్తానికి ఈమె బెయిల్ని అయితే నిరాకరించింది కోర్టు. ప్రస్తుతం ఆమెను జ్యుడిషియల్ కస్టడీకి అయితే పంపించేశారు. 14 రోజుల పాటు జ్యుడిషియల్ కస్టడీ విధించారు. ఇప్పటికే ఆమెను తీహార్ జైలుకు కూడా తరలించారు. ఇది నిజంగా తెలంగాణ ప్రజలకి, ముఖ్యంగా బీఆర్ఎస్ అభిమానులని షాక్కి గురిచేసే అంశమనే చెప్పాలి. మరి ఇంతకీ ఏం జరిగింది, కోర్టులో వాదోపవాదనలు ఏ విధంగా ఉన్నాయి, ఎందుకు ఈమెకు చుక్కెదురైంది, పూర్తి వివరాలని ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే తను కొన్ని మాటలు కూడా అన్నారు కోర్టు ఆవరణలో, వాటికి సంబంధించి కూడా క్లుప్తంగా ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా వాదోపవాదనలు మనం గమనించినట్లయితే తనకు ఒక మైనర్ కొడుకున్నాడని, తనకి ఏప్రిల్ 16 వరకు కూడా ఎగ్జామ్స్ ఉన్నాయని, ఈ సమయంలో తన అవసరం తన కొడుక్కి చాలా ఉందని, మానవతా దృక్పథంతో ఆలోచించి తనకు బెయిల్ ఇవ్వాలి అంటూ కూడా కవితకు సంబంధించిన న్యాయవాదులు కోర్టులో బెయిల్ని అప్లై చేయడం జరిగింది. అండ్ సేమ్ టైం అటు ఈడీ తరపున న్యాయవాదులు కూడా కవిత గురించి కొన్ని మాటలు అన్నారు. కవిత సమాజంలో చాలా పలుకుబడి ఉన్న వ్యక్తి, ఈ సమయంలో ఆమెను కానీ రిలీజ్ చేస్తే, బెయిల్ మీద బయటకి పంపిస్తే సాక్ష్యాధారాలు ధ్వంసమయ్యే అవకాశం ఉంది, సాక్షులను పక్కద్రోవ పట్టించే అవకాశం కూడా ఉంది. సో కాబట్టి ఆమెకు బెయిల్ని నిరాకరించాలి. ఇందులో చాలామంది పెద్దవాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు. సో వీళ్ళందరూ పక్కదారి పట్టే అవకాశం ఉంటుంది కాబట్టి ఆమెకు బెయిల్ని నిరాకరించాలి అంటూ కూడా అటువైపు నుంచి న్యాయవాదులు వాళ్ళ వాదనను వినిపించారు. మరి ఈ క్రమంలో ఈడీ తరపున న్యాయవాదుల వాదనని విన్నటువంటి కోర్టు ఆమెకు 14 రోజుల జ్యుడిషియల్ కస్టడీని అయితే విధించింది. ఇక ఈ కస్టడీ విధించిన తర్వాత కోర్టు ఆవరణలో బయటికి వచ్చినటువంటి కవిత కొన్ని మాటలు అన్నారు. ప్రస్తుతం ఆ వీడియో సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతుంది. ముందుగా మీరు ఆ వీడియోని చూడండి.
జై తెలంగాణ, జై కేసీఆర్. కడిగిన ముత్యంగా బయటికి వస్తాను నేను. టెంపరీగా జైల్లో పెట్టచ్చు, కానీ మా ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయలేరు. This is not a money laundering case, it is a political laundering case. One accused has already joined BJP. Second accused is getting a BJP ticket. Third accused has given 50 crores in electoral bonds. This is not a money laundering case, it is a political laundering case. It is a fabricated and false case. We will come out very clean. Jai Telangana.
Jai Kavitha.
Jai Telangana.
Jai Telangana.
No, no, no. We are fighting it out. It is an illegal case.
సో వీడియో చూసారు కదా, ఆ వీడియోలో తను ఏం చెప్తుంది? నేను ఒక కడిగిన ముత్యంలా బయటికి వస్తాను, అప్రూవల్గా మారే ప్రసక్తే లేదు, ఇది మనీ లాండరింగ్ కేసు కాదు, పొలిటికల్ లాండరింగ్ కేసు అంటూ కూడా ఆమె అనటం జరిగింది. ఇక మరో మాట అన్నారు, ఇప్పటికే ఒక నిందితుడు బీజేపీలో చేరాడు, టికెట్ కూడా సంపాదించుకున్నాడు అనింది. ఇక్కడే అసలు ఎవరా అని అందరూ అనుమానం, డౌట్ అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మరి మీకెవరు అనిపిస్తున్నారో ఇప్పటికే ఒక కామెంట్ అయితే చేసేయండి. సో నాకు కూడా ఒక పేరైతే ఉంది, మరి అతనేనా కాదా అని అనుమానం కూడా ఉంది. ఎందుకంటే పేరును చెప్పకుండా తాను చెప్పారు కాబట్టి మనం రివీల్ చేయడం అనేది కరెక్ట్ కాదు. సో ఒకవేళ ఆ వ్యక్తినేమో, వరంగల్కి సంబంధించిన ఆ ప్రాంతవాసినేమో అనే ఒక అనుమానం కూడా వ్యక్తమవుతుంది. మరి అతను కాకపోతే ఇప్పటికే బీఆర్ఎస్ నుంచి చాలా మంది లీడర్లు బీజేపీలోకి వెళ్ళారు, గతంలో వెళ్ళారు, ఇప్పుడు ఎంపీ టికెట్లు కూడా తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళ గురించి ఎవరి గురించి అయినా చెప్పారా ఇక్కడ అనే ఒక అనుమానం కూడా కలుగుతుంది. వాళ్ళ లేదా ప్రస్తుత వరంగల్ ప్రాంతవాసినా అనే అనుమానం అయితే వ్యక్తమవుతుంది. మరి మీకెవరు అనిపిస్తున్నారో కామెంట్ చేయండి. ఇంకో పక్క తాను ఇంకొక మాట కూడా అన్నారు, ఇంకొక నేత బీజేపీలో చేరి 50 కోట్ల రూపాయలు బాండ్ల రూపంలో 50 కోట్ల రూపాయలని బీజేపీకి చేరవేశారట. మరి ఆ వ్యక్తి ఎవరో కూడా ఆమె రివీల్ చేయలేదు. మొత్తానికి తనని కావాలని ఇందులో ఇరికించారు, తనకి ఎలాంటి సంబంధం లేదు, అప్రూవల్గా మారే ప్రసక్తే లేదు అంటూ కూడా కవిత అయితే చెప్తుంది. బట్ ఏది ఏమైనా తను నిజంగా ఈ కేసులో తనకి సంబంధం ఉందా లేదా అనే విషయాలు మాత్రం మరికొన్ని రోజుల్లో తేలిపోతుంది. బట్ ఏదేమైనా తనను అరెస్ట్ చేశారు, ఈడీ కస్టడీలోకి తీసుకుంది, 10 రోజులు విచారించారు. 10 రోజుల విచారణ కూడా సరిపోలేదు. సో తాను బయటికి వెళ్తే సాక్ష్యాధారాలు ధ్వంసమయ్యే అవకాశం ఉంది అనే వాదనను వినిపించి కస్టడీలోకి తీసుకుంది. సో 14 రోజుల పాటు జ్యుడిషియల్ కస్టడీ విధించింది కోర్టు. మరి 14 రోజుల పాటు తాను తీహార్ జైల్లోనే ఉంటుంది. మరి తర్వాత ఏం జరుగుతుంది అనేది మాత్రం ప్రశ్నార్థకంగా మారింది. కవిత అరెస్ట్ తర్వాత కవిత భర్తను కూడా విచారించారు. ఇక ఇప్పుడు కవిత మేనల్లుడు మేకా శరణ్ని కూడా ఈడీ కస్టడీలోకి తీసుకొని విచారణ జరిపిస్తుంది. అయితే మరి శరణ్ ఎవరు అంటే తన భర్త తరపున బంధువు, మేనల్లుడు అవుతాడు. సో తన ద్వారానే ఈ మనీ ట్రాన్స్ఫర్ అంతా కూడా జరిగింది అనే అనుమానం అయితే ప్రస్తుతం ఈడీ వ్యక్తం చేస్తుంది. సో ఈ క్రమంలోనే తనని కూడా విచారిస్తున్నారు. మరి మరికొంతమందిని కూడా విచారించబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి కవిత కుటుంబానికి సంబంధించిన వ్యక్తులు చాలా మంది ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారనే మాట అయితే వినిపిస్తుంది. చూడాలి మరి ముందు ముందు ఇంకేం జరగబోతుంది అనేది. మరి మీకేమనిపిస్తుంది? మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి.